రీసెంట్గా నాగచైతన్య సాయి పల్లవి జంటగా నటించిన తండేల్ మూవీ భారీ హిట్ సాధించిన విషయం తెలిసిందే. విజయాన్ని అందుకున్న సందర్భంగా సినిమా సక్సెస్ మీట్ ని ఏర్పాటు చేశారు. సక్సెస్ మీట్ లో శోభితా ధూళిపాల స్పెషల్ అట్రాక్షన్ గా నిలిచింది. అంతేకాదు, నాగార్జున గారు నాగచైతన్య గురించి మాట్లాడిన మాటలకు శోభిత కన్నీరు పెట్టుకుంది. సినిమా కోసం నాగచైతన్య రెండేళ్లు కమిట్ అయ్యాడు. ఫుల్ గడ్డం, జుట్టు, ఫేస్ మారుతూ వస్తుంది. ఏంట్రా కష్టంగా ఉందా అని అడిగితే, లేదు నాన్న బాగానే ఉంది అన్నాడట నాగచైతన్య. ఒకరోజు షూటింగ్ ఎక్కడా అని అడిగితే సముద్రంలో అన్నాడట నాగచైతన్య. చాలా కష్టంగా ఉంది అని కూడా చెప్పారట నాగచైతన్య. ఆ మత్స్యకారులు పడే కష్టం బాధ తెలుస్తోంది అని అన్నారట నాగచైతన్య. అదే విషయాన్ని నాగార్జున తండేల్ సక్సెస్ మీట్ లో నాగచైతన్య గురించి గొప్పగా చెప్పుకొచ్చారు. నాగచైతన్య పడిన కష్టం గురించి నాగార్జున గారు చెప్తుంటే శోభితా ధూళిపాలకు కన్నీళ్ళాగలేదు. అంతేకాదు, నాగచైతన్య శోభితా ధూళిపాల పెళ్లి సమయంలో సినిమా కారణంగా గడ్డాన్ని అలాగే ఉంచుకొని పెళ్లి చేసుకున్నారు. రీసెంట్ గా శోభితా ధూళిపాల వైరల్ పోస్ట్ పెట్టింది. ఫైనలీ గడ్డం షేవ్ చేస్తావు, మొదటిసారి నీ ముఖ దర్శనం అవుతోంది సామి అంటూ పోస్ట్ పెట్టింది శోభితా ధూళిపాల. అంతేకాదు, సినిమాలో బుజ్జితల్లి అనే పాట చూసి చాలా ఎమోషనల్ అయిందట. శోభితా ధూళిపాలని ఇంట్లో నాగచైతన్య బుజ్జితల్లి అని పిలుస్తారట. చాలా కాలం తర్వాత అక్కినేని ఫ్యామిలీ నుంచి ఓ భారీ హిట్ రావడంతో అక్కినేని ఫ్యామిలీ ఆనందానికి అవధులు లేకుండా పోయాయి.